pithapuram నుండి tv1 ప్రతినిధి jayaketanam sabha గురించి మరియు ఏర్పాట్ల గురించి మనకి వివరిస్తున్నారు. అవేంటో ఒకసారి చూద్దాం.
ఆవిర్భావ దినోత్సవం మన pithapuram కాన్స్టిట్యూన్సీ నుంచి అత్యధిక లక్షల మెజార్టీతో నెగ్గి ఒక డిప్యూటీ సీఎంగా వ్యవహరిస్తూ, అలాగే ఒక పంచాయతీ శాఖ మినిస్టర్గా వ్యవహరిస్తూ ఎన్నో మంచి కార్యక్రమాలు చేస్తూ వారిని రోడ్లు మంచి చక్కగా వేస్తూ ఇలాంటివన్నీ కూడా ఈ రోజు రోడ్లు చూసుకుంటే చాలా చక్కగా ప్రతి వెహికల్స్ కూడా వేరే దారిని మళ్లించి ఇప్పుడు అందరూ కూడా చాలా ముఖ్యంగా వెళ్ళడానికి చాలా అనుకూలంగా ఉంది. అలాగే పెద్ద పెద్ద బార్గేట్లను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఇది మేడం గారి దగ్గర ఉన్నామండి. మేడం, ఇప్పుడు మొన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి విజయసాయి రెడ్డి అనే వ్యక్తి బయటకు వచ్చారు. అప్పుడు దాకా విజయసాయి రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కీలక నేతగా వ్యవహరించాడు. బయటకు వచ్చేసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి ఒక దొంగ అన్నాడు. దానికి ఏ విధంగా మీరు చేస్తారు
అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అండదండలు లేకుండా విజయసాయి రెడ్డి కానీ ఇంకే రెడ్డి అయినా కానీ తెచ్చుకోవడం అనేది కుదరదు. ఆయన జిల్లాకు ఒక రెడ్డిని పెట్టుకొని ఏ రకంగా ఐదు సంవత్సరాలు రాజకీయంగా ఎలాంటి విధ్వంసం సృష్టించారో చూసాము. అదే విషయాన్ని ఆయన బయటకు వచ్చి ఈ రోజు ఆయన సెక్యూరిటీ కోసం చెప్పుకుంటున్నాడు. జరిగింది వాస్తవాన్ని చెప్తున్నాడు. నేను వాస్తవం చెబుతున్నా అంటున్నాడు. అంటే ఒక దొంగకి ఇంకో దొంగ సపోర్ట్ చేశాడు. అందులో అలానే ఈ దొంగ చెప్పే మాటలన్నీ కూడా ఎలాగా ఉంటాయంటే దొంగలు దొంగలు ఉండి పంచుకున్నట్టు ఉంటాయి. సో ఎవరైతే బయటకు వచ్చారో అదైతే ప్రజలకు రాకముందు కూడా తెలుసు కాబట్టి వాళ్ళకి పదకొండు పరిమితం చేశారు.
మేడం? ఇప్పుడు ఇక్కడ ఈ యొక్క ఆవిర్భావ దినోత్సవం చాలా పండగ వాతావరణం నెలకొంది. ఏంటంటే ఇప్పుడు చాలా మంది వెహికల్స్ తో వచ్చారు. ఈ వెహికల్స్ అయినా పార్టీ అయినా సమర్పించింది, లేకపోతే మీ సొంతంగా ఎవరికి వాళ్ళు పెట్టుకొని వచ్చారు?
ఎవరి కాళ్ళే ఎప్పుడు పెట్టుకొని వస్తారండి జన సైనికులు. ఆయా నియోజకవర్గాల్లో ఇన్ఛార్జీలు, ఎమ్మెల్యేలు కొంతమంది ఇంకా రావాలని ఆశ ఉండి రాలేని పరిస్థితిలో ఉన్న వాళ్ళ కోసం బస్సులు అలాంటివి ప్రొవైడ్ చేశారు. మాక్సిమం యువత అంతా వాళ్ళ వాళ్ళ టూ వీలర్స్ తోటి రెచ్చిపోతూ వస్తారు టవల్స్ పెట్టుకొని. ఇక్కడ ఏది వెహికల్స్ కానీ అవన్నీ ప్రొవైడ్ చేసే అవసరం లేకుండానే జన సైనికులు ఎప్పుడు స్వచ్ఛందంగా
మేడం, pawan kalyan గారు కూటమిలోనే ఉంటారా లేక ఏమైనా బయటకు వచ్చి ఆయన సొంతంగా కూటమి కాకుండా మన janasena పార్టీ నుంచి అయినా రేపు ఫ్యూచర్లో పోటీ చేస్తారా?
ఏయ్
ఇప్పుడు pawan kalyan గారే మా అధ్యక్షులు వారు, డిప్యూటీ సీఎం గారు వంద సార్లు చెప్పారు, ఒక పది సంవత్సరాలు రాష్ట్రాన్ని స్టేబుల్ గా ఉంచే వరకు కూటమి ఉంటుంది, పది సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారే ముఖ్యమంత్రి.
గోపి,
అంత క్లియర్ గా చెప్పాక మళ్ళీ ఉంటుందా ఉండదా అది అనేక క్వశ్చన్.
అరే సతీష్ గారు అడుగు.
Thank you madam. Madam
లక్షలాది మంది తరలి వస్తారండి, అందులో డౌట్ లేదు. మా దగ్గర దగ్గర ఫైవ్ టు టెన్ ల్యాక్స్ అంచనా వేస్తున్నారు, చూడండి.
okay, thank you madam. ఆవిర్భావ దినోత్సవానికి వీర మహిళలందరూ కూడా రావడం జరిగింది. ఎంత పన్నెండు అంటే pawan kalyan అంటే ఎంత ప్రేమ, ఆయన పిచ్చానో తెలియదు కానీ ఆయన వ్యక్తిత్వానికి వీళ్ళందరూ కూడా విధే విధేయులని చెప్పడంతో చాటి చెప్పడం జరిగింది మేడం. అలాగే pawan kalyan గారు డిప్యూటీ సీఎం చేస్తున్నారు, అలాగే పంచాయతీ శాఖ కూడా చేస్తున్నారు. ఇప్పుడు ఈ పంచాయతీ శాఖ తీసుకున్న తర్వాత ఎంత కొద్ది మంది డెవలప్మెంట్ అనేది కనపడిందా?
ఖచ్చితంగా అండి. ఎందుకంటే అందరికీ కూడా janasena పార్టీ పన్నెండవ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు. pawan kalyan గారు గత ప్రభుత్వం ఐదు సంవత్సరాల్లో చేయలేనటువంటి పని, ఇంతకు ముందు రోడ్లలో గోతులు ఉన్నాయో గోతుల్లో రోడ్లు ఉన్నాయో కూడా తెలిసేది కాదు. కానీ సిక్స్ మంత్స్ లో కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే ఆరు నెలల్లో ఎక్కడ ఎక్కడ ఎంతవరకు ప్రతి చోట కంప్లైంట్లు వచ్చాయి, రోడ్లు బాగాలేదు రోడ్లు బాగాలేదు పెద్ద ఎత్తున ప్రజల్లోంచి రెవల్యూషన్ వచ్చింది. కానీ ఇప్పుడు ఎక్కడా కూడా అలాంటి పరిస్థితి లేదండి. చిన్నపిల్లల దగ్గర నుండి పెద్దవాళ్ళ వరకు కూడా కూటమి ప్రభుత్వాన్ని రోజుల్లో చూడాలని మా జన సైనికులందరూ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం, చూస్తాం కూడా.
Okay, thank you. అంటే కొంతమంది నాయకుల్లో అంటే pawan kalyan గారు ఇప్పుడు మొన్న జరిగినటువంటి కొన్ని సంఘటనలు జరిగినాయి పార్టీల మధ్యలో. pawan kalyan బయటకు వచ్చి ఏమైనా ప్రతిపక్ష హోదా ఏమైనా తీసుకునే అర్హత ఏమైనా ఉందా pawan kalyan గారు? ఏమైనా అవకాశం ఉందా?
అధికార పక్షమైనా ప్రతిపక్షమైనా రెండు మేమేనండి, ప్రత్యేకంగా తీసుకోవాల్సిన పని ఏమీ లేదు. ఎందుకంటే వాళ్ళు గతంలో కూడా ప్రతిపక్ష హోదాలో ఉన్నారు. ఎవరు? వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పద్నాలుగులో ప్రతిపక్ష హోదాలో ఉండి కూడా చేసుకుంటూ రోజు.
యొక్క పన్నెండవ పార్టీ ఆవిర్భావ దినోత్సవానికి సార్ ఈ రోజు ఇక్కడికి ఎంతమంది జనం రావచ్చు? మన pawan kalyan గారు పంచాయతీ శాఖ తీసుకున్న తర్వాత మన పంచాయతీని ఏ విధంగా అభివృద్ధి చెందారో మీ యొక్క మాటలో తెలియజేయగలరు?
ఇంతకు ముందుతో పోల్చుకుంటే ఈ ఈసారి సభకు పది లక్షల నుంచి పన్నెండు లక్షల వరకు రావడం అనేది జరుగుతుంది. ఎస్టిమేషన్ పెట్టుకున్నాము. ప్లస్ పంచాయతీ రాజ్ వ్యవస్థ అనేది పూర్వంగా ఎట్లుంది, ఇప్పుడు ఎట్లుంది, ప్రపంచంలోనే ఐదవ స్థానంలో మనం ఉన్నాము. అదే తెలుస్తుంది ఆయన పంచాయతీ వ్యవస్థలో ఎంత చేసినది, నిధులు కానీ రోడ్లు అయితేనేమి ఏమైనా సరే అభివృద్ధి అంటే ఏందో pawan kalyan గారు చేసి చెప్పారు. దాని గురించి మనం ఎక్కువ మాట్లాడాల్సిన అవసరం లేదు, పని ఖచ్చితంగా చేసుకుంటూ పోతూనే ఉంటారు.
పార్టీ ఆవిర్భావ దినోత్సవం గురించి మాట్లాడదాం సార్. ఇప్పుడు ఈ యొక్క
పాస్ లేని వాళ్ళందరూ మీరు అందరూ వెళ్ళిపోవాలి.
ఎంతమంది janasena సైనికులు రాగలరు? దీనికి ఎంతమంది ఎన్ని ఎంతమందికి ఏర్పాటు చేశారు?
పాసెస్ లేని వాళ్ళందరూ వెళ్ళిపోండి. విఐపి పాస్ అటువైపు ఎంట్రన్స్ వెళ్ళిపోవాలి, మీరు అందరూ క్లియర్ చేయాలి.
ఈ ఒక్క రోజులోనే కుంభమేళాన్ని తలపించేటట్టుగా ఈవినింగ్ నాలుగు గంటలకల్లా విపరీతమైనటువంటి అభిమానులు అటెండ్ అవుతున్నారు.
janasena వాలంటీర్స్ పాస్ లేని వాళ్ళని అలౌ చేయొద్దు లోపలికి.
భాస్కర్ రావు, బొమ్మిశెట్టి భాస్కర్ రావు, పిఠాపురం.
ఓన్లీ వివిఐపి, pithapuram ఎమ్మెల్యే తాలూకా వీర మహిళ.
నేను ఈ పని మీద వచ్చాను.
ఈ కార్యక్రమం
ఈ మూడు పాస్ హోల్డర్స్ ఉన్న వాళ్ళు మాత్రమే లోపలికి పంపించండి.
Thank you అండి. జై janasena.
లోపలికి పంపించండి.
జనసేన వీర మహిళ గారు ఉన్నారు. మేడం, నిజంగా ఈ మంది జన సైనికుల్ని, వీర మహిళల్ని మీరు ఏ విధంగా ఆనంద మీరు ఇది చేస్తున్నారు?
రెండు ఉన్నాయి టెంపో కల్చరల్ వెహికల్స్, ఆ రెండింటిని లోపలికి పంపించండి.
ఈరోజు ఒక పండుగ జరిగితే నిజంగా janasena
ఇక్కడ మీరు పాస్ లేకపోతే వెళ్ళిపోవాలి, ట్రాఫిక్ జామ్ అయిపోతుంది.
అంటే చాలా
వివిఐపి పాస్ ఉంటే తీసుకొని లోపలికి వచ్చేది, మిగిలిన వాళ్ళు వెళ్ళిపోండి, వేరే దారి ఉంది.
అయితే మనం సంతోషంగా జరుపుకుంటాం. అలాగే ఈ రోజు ఈ సభ, ఈ అభినవ సభ పదకొండు పూర్తయి పన్నెండులోకి వచ్చింది కాబట్టి ఒక పండుగలో మేము సెలబ్రేట్ చేసుకుంటున్నాం. నిజంగా pawan kalyan గారికి రుణపడి ఉంటాం మేము.
పోలీస్ వెహికల్ పక్క తీయండి.
మరి ఎందుకంటే ఆయన ఈరోజు మన ఈ chitrada హైవేలో ప్రజలకి మరి నిజంగా ఫుడ్ ఏర్పాటు చేశారు.
అక్కడ పోలీస్ వ్యాన్ ఒకటి ఉంది, అది పక్కకు తీసేయాలి.
మరి దారిలో కూడా పుచ్చకాయలు కానీ, బటర్ మిల్క్ కానీ, ఏ కొబ్బరి బొండాలు కానీ, water కానీ అన్ని రకాలుగా ఏర్పాటు చేశారు.
Moving party moving party vehicles drive చేయాలి క్విక్ గా.
ఆయన నిజంగా pawan kalyan గారికి నిజంగా చెప్పుకోవచ్చు. నిజంగా ఆయన ఇలాంటి విజయాలు ఇంకా ఎన్నెన్నో సాధించాలని, మరి రాబోయే దినాల్లో మరి ఆయన మళ్ళీ సీఎంగా చూడాలని కోరుకుంటున్నా.
రోడ్ మీద ఉన్న మూవింగ్ పార్టీ వెహికల్స్ క్లియర్ చేయాలి.
జై janasena, జై వీర మహిళ, రచ్చ ధనలక్ష్మి, Kakinada city.
Thank you. Just ఆయన ఒక వాయిస్ వదిలేరు మెగాస్టార్ చిరంజీవి గారు. ఈ యొక్క నేను పెట్టినటువంటి ప్రజారాజ్యం పార్టీ నుంచి ఉద్భవించిందే ఈ janasena పార్టీ అన్నారు. దాని వరకు మీ దానికి మీ జన సైనికులు దానికి ఏం చేస్తారు, ఏం ఏం చెప్తారు
వాస్తవంగా ఆయన అయితే అల్ప సంతోషి కాబట్టి అక్కడ ఆనాడు ప్రజారాజ్యంలో ఉండేటువంటి వాళ్ళందరూ కూడా janasena పార్టీలో చేరారు. అది కాకోకుండా pawan kalyan గారు అంటే అభిమానంతో జాయిన్ అయ్యారు. రెండు మూడు ఏంటంటే ఆనాడు చిన్నపిల్లలు ఎవరైతే ఉన్నారో రెండు వేల తొమ్మిదిలో వాళ్ళకి మళ్ళీ ఓటు హక్కు వచ్చిన తర్వాత వాళ్ళందరూ కూడా pawan kalyan గారిని చూసి janasena పార్టీకి జాయిన్ అయ్యారు. మూడు విషయాలు నాన్న. సో కాబట్టి ఏంటంటే వీళ్ళందరూ కూడా ఇవాళ వాళ్ళు కానీ ఇవాళ కొత్తగా విలేజ్ల్లో రైతాంగం మొత్తం కార్మికులు కర్షకులు అందరూ కూడా janasena పార్టీ ప్రజలు అంటే యాక్చువల్ కార్యకర్తని మనం అందరం హాజరైనటువంటి వాళ్ళందరూ కూడా కార్యకర్తలు, జన సైనికులు, అభిమానులు అందరం వేలాది మంది, లక్షలాది మంది ఇక్కడ ఉన్న అందరికీ కూడా ఒకటే కోరిక, సింగిల్ డిమాండ్. ఎప్పటి నుంచో ఆయన్ని pawan kalyan గారిని సీఎం గా చూడాలి అని అనుకుంటున్నటువంటి ఈ పరిస్థితుల్లో ఈ పరిస్థితుల్లో ఆయన ఆయన ఏం కోరుకున్నారే అంటే, ఆగండి, ఈ జనం బాగుండాలి, ఈ ప్రజానీకం బాగుండాలి అనేటువంటి విషయాన్ని, నినాదాన్ని తీసుకుని నాకు ముఖ్యంగా మనకు ప్రజలు బాగుండాలి, ఆయన ఏం చెబితే అది.
సార్? ఇప్పుడు వైసీపీ పార్టీ నుంచి చాలా ముఖ్యమైన కీలక నేత బయటకు వచ్చారు. అలా చూసుకుంటే మనం రీసెంట్ గా విజయసాయి రెడ్డి బయటకు వచ్చారు. అప్పుడు దాకా నువ్వు ఎంత వ్యక్తి అనే వ్యక్తి బయటకు వచ్చా జగన్ మంచివాడు కాదు అనే ఆయన మాట వచ్చింది. ఎంతవరకు ఇది సమంజసం అంటారు?
వా ఆయన ఇప్పటి వరకు ఉండి ప్రజలకి వాళ్ళ ద్వారాగా ఎంత ఇబ్బందులు పెట్టాలో ఇబ్బందులు పెట్టినటువంటి వాళ్ళు ఆయన కూడా ఒక ఆయన. ఇప్పుడు ఆయన మధ్యలో ఉన్నారు, ఒక పడవ ప్రయాణం చేస్తున్నారు. పడవలో నదిలో యువతలు దిగాల అవతలు దిగాల అనేటువంటి ఆ యొక్క పడవలో అక్కడి నుంచి ఎక్కి మధ్యలో ఉన్నారు. ఇంకా ఎక్కడ దిగుతారు అనేటువంటి విషయం అయితే తెలియదు. ఉదాహరణకి చిన్నప్పుడు ఆ ఆయన మారు మనసు పొంది గతం గత నేనేమో జరిగిని చేశాను, ఇక ప్రజలకు అలాంటి తప్పులు చేయను అనుకుని ఎక్కడైనా జాయిన్ అయ్యి ఏదైనా ప్లాట్ఫామ్ మీద నుంచి కనుక వస్తే డెబ్బై సంవత్సరాలు భారతదేశానికి స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఏ ఊళ్ళో అయితే రోడ్లు లేవో ఈ రోజున ఆ యొక్క గ్రామాల్లో ఆ యొక్క విలేజ్ల్లో రోడ్లు వేయడం జరిగింది. మాకు ఈ మట్టి అవ్వకోకుండా చక్కటి క్వాలిటీతో కుదిరినటువంటి సిమెంట్ రోడ్లు వేయించాడు. మాకు ఇంతకంటే ఏమీ అవసరం లేదని ఇవాళ గ్రామాల్లో pawan kalyan గారు తెలియటే కాకుండా pawan kalyan గారు మా పట్ల రాజకీయ నాయకుడు కాదు దేవుడు అని ప్రతి గ్రామస్తులు కూడా అనుకుంటున్నటువంటి ఈ పరిస్థితుల్లో కొండల్లోకి నడుచుకుని వెళ్ళి మరి ఈ గ్రామాల్లో ఏదైతే లేదో ఇక్కడ గ్రామాల్లో అని అనుకుంటే కొండ ప్రాంతాల్లో కూడా లేనటువంటి పరిస్థితుల్లో అక్కడ కూడా రోడ్లు వేయడం జరిగిందని మీ ద్వారాగా ప్రజానీకానికి తెలియజేస్తున్నాను.
ఈ ఏర్పాటు ఈ పన్నెండవ ఆవిర్భావ పార్టీ యొక్క దినోత్సవాన్ని మీరు ఎంతమందికి వచ్చే అంచనా ఉంది?
పద్నాలుగు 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 అవునండి, ఇప్పుడు ఏంటంటే పదకొండు సంవత్సరాలు మనం మేము అంటే janasena పార్టీ కార్యకర్తలు కావచ్చు, అభిమానులు కావచ్చు, పదకొండు సంవత్సరాలు పోరాటంతోనే సరిపోయింది. ఇప్పుడు ఈ పన్నెండో సంవత్సరం ఉత్సవంగా ఒక పండుగలా చేసుకుంటుంది. పదకొండు సంవత్సరాలు పోరాటం ఎలా ఉందంటే కనీసం ఒక ఫస్ట్ సంవత్సరం హైదరాబాద్ నోవాటల్లో పార్టీని ఓపెన్ చేసినప్పుడు ప్రతి జిల్లాకి ఎల్ఈడి స్క్రీన్ల ద్వారా చూసుకున్నామండి మనం. అప్పుడు అంత బడ్జెట్ కానీ కళ్యాణ్ బాబు గారి దగ్గర లేదు. ఈ రోజు చూడండి, మనం ఈ స్వచ్ఛందంగా ఈ రోజు ఇక్కడ జన అన్నలో ఉన్నాడు, మధ్య స్వచ్ఛ స్వచ్ఛందంగా మజ్జిగ ఇస్తున్నారు, తర్వాత పుస్తకాయ ముక్కలు ఇస్తున్నారు, మధ్యాహ్నం భోజనం ఏర్పాట్లు చేశారు. కానీ ఉన్న పరిస్థితి ఏంటంటే ఇప్పుడు వేరే పార్టీలు కానీ మందు బిర్యానీలు డబ్బులు పంచితే కానీ రాని జనం ఈరోజు ఈరోజు ఈరోజు
కాంగ్రెస్ పార్టీ నుండి ప్రముఖ కీలక బయటకు వచ్చేస్తారు. రావడమే కాకుండా ఆ పార్టీ మీద పెత్తనం చలాయించే వాళ్ళు విజయసాయి రెడ్డి లాంటి వారు కూడా బయటకు వచ్చేసారు. కానీ ఇప్పుడు పార్టీ ఇలా పార్టీ నష్టపోయాం, గవర్నమెంట్ మంచి ప్రజేష్ రెడ్డి బయట మంచిది కాదు, ఎంత ఇదా చేయడం విజయ దానికి ఎంతవరకు కరెక్ట్?
మీరు చెప్పారు ఇప్పుడు మంచి వాళ్ళు అని చెప్పారు చూశారు, అది కూడా వాళ్ళకి మధ్యలోనే అర్థమైపోయింది చెడ్డోడని. కానీ చెప్పలేరు కదా మధ్యలో నీకు మంచి అలా ప్రభుత్వం ఉన్నప్పుడు మధ్యలోనే వాళ్ళకి అర్థమైపోయినప్పుడు మధ్యలో చెడ్డోడని చెప్పలేరు కదా. ప్రభుత్వం వచ్చిన తర్వాత తెలియని పక్షంలో అప్పటిదాకా కూడా జగన్మోహన్ రెడ్డి మంచోడు మంచోడు అనుకున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి ఎప్పుడైతే pawan kalyan అన్నట్టుగా, pawan kalyan గారు అన్నట్టుగా అధపాతాళానికి తొక్కేస్తాను ఏదైతే అన్నారో pawan kalyan, అలాగే తొక్కిన తర్వాత ఈ రోజు నాయకులు కానీ ఆయన పక్కన తిరిగిన విజయసాయి రెడ్డితో సహా ఈయన దొంగ ఈయన దొంగ అన్నారు. కాబట్టి ఇప్పుడు వాళ్ళకి నిజం తెలుసు, అప్పుడే తెలుసు నిజం. కాకపోతే ఏంటంటే ఆయన వాళ్ళ గొడ్డలు గొడ్డల పోటీకి వాళ్ళ బాబాయిని అమ్మినట్టు వీళ్ళని ఎక్కడ చంపుతారు అన్న ఒక ఆలోచనతోటి వాళ్ళు ఇంకా మంచోడు మంచోడు అని చెప్పుకుంటూ వచ్చారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ మంచితనం బయటపడి వాడు చెడ్డోడు, నిజంగా చెడ్డోడు, ఎప్పుడెప్పుడు చెడ్డోడు తీసుకున్నారు చెప్ప. కానీ ఎమ్మెల్యేలకు కూడా ఆయన దగ్గర పోవడానికి అర్హత లేనట్టుగా ఈ రోజు మనం చూస్తున్నాం. ఎమ్మెల్యేలు
సింగిల్ గానే పోటీ చేసే అవకాశం ఉందా? కూటమి ద్వారా పోటీ చేసే అవకాశం ఉందా?
సార్ అది కూటమి అది తెలుసు, కాకపోతే pawan kalyan గారు నిర్ణయం అది, అది మనకి అంత పెద్ద కాదు సార్. pawan kalyan గారి మీద ఆధారపడి ఉంటుంది. ఆయన అలా చెప్తే అలా మేము కావచ్చు, janasena కార్యకర్తలు కావచ్చు.
అలా నడుచుకుంటాం జన సైనికులు.
ఇంకోటి ఏంటంటే మొన్న ఒక చిన్న బయట పెట్టారు ఒకటి, ప్రజారాజ్యమే ఉత్పన్నమై janasena పార్టీలా గెలిచిందన్నారు. నిజంగా చిరంజీవి గారి నోటి నుంచి ఎప్పుడు వచ్చిద్దా మాట అనేది మేము ఎదురు చూసాం. చాలా మంది మేము ప్రజారాజ్యం పార్టీ లేదని చాలా మంది బాధపడ్డోళ్ళు ఈ రోజు చాలా హ్యాపీగా ఉన్నారండి. ఈ ఈ ఉత్సవానికంటే ముందు పన్నెండో ఆవిర్భావ దినోత్సవానికి ముందు ఆయన అనౌన్స్ చేయడం అనేది నిజంగా అభిమానుల్లో కానీ కార్యకర్తల్లో కానీ ఉత్సాహం హండ్రెడ్ పర్సెంట్ ఉత్సాహం ఇంకా ముందుకు వచ్చేసిందండి.
సైనికుడు వీర మహిళ ఒక ఆశయంతో మేము పని చేస్తూనే ఉన్నాము. ఖచ్చితంగా ఆ కల నెరవేరుతుంది. అది ఈ పొద్దు రేపు అనేది చెప్పలేము. ఖచ్చితంగా ఆయన సీఎంగా అయితే చూస్తామండి.
పార్టీ ఆవిర్భావ దినోత్సవానికి ఎంతమంది జన సైనికులు రాగలరు? అలాగే పార్టీ ఆవిర్భావ దినోత్సవానికి ఇంత పండుగ నెలకొంది వాతావరణం నెలకొంది. అలాగే ఇప్పుడు మన డిప్యూటీ సీఎం గారు పంచాయతీ శాఖ తీసుకున్న తర్వాత ఇంత ముందులాగే ఉందా? ఏమైనా అభివృద్ధి కార్యక్రమం ఏమైనా కనపడిందా?
చాలా అభివృద్ధి అంటే ఇన్ని నెలల్లోనే తీసుకొని ఇంకా సంవత్సరం కూడా కాలేదు, ఎంతో అభివృద్ధి pithapuram అయితే ఏమి, ఇంకా పంచాయతీరాజ్ శాఖ అయితే ఏమి, ఆయన తీసుకున్న ప్రతి శాఖలో అభివృద్ధి చేసి చూపిస్తా ఉన్నారు.
దయచేసి కోఆపరేట్ చేయండి.
అలాగే ఇక్కడ ఈ pithapuram లో ఈ సంబరాలు చూస్తా అంటే ఈజీగా పదహైదు లక్షల మంది వచ్చేటట్లుగా అనిపిస్తా ఉంది మా అంచనాల ప్రకారము. ఇప్పటికే చాలా మంది హాజరైపోయినారు. ప్రతి నియోజకవర్గం నుంచి లక్షల్లో తరలి వచ్చారు, వేలల్లో తరలి వచ్చారు. కాబట్టి చాలా పండుగ, మాకు హోలీ పండుగ ఇక్కడే జరుగుతుంది. ఆంధ్ర రాష్ట్రానికి హోలీ పండుగ pithapuram లో జరుగుతుందా అనిపించేటట్లుగా ఉంది.
వీర మహిళ పాస్ ఉంటే వెళ్ళండి అమ్మా. వీర మహిళ
మేము కూడా దూరం నుంచి వచ్చాం, తిరుపతి నుంచి. I'm doctor Akula Vanaja, Rayalaseema regional coordinator from Tirupati. కానీ చాలా ఆనందంగా ఉంది మాకైతే ఈ క్రౌడ్ అంతా చూస్తా ఉంటే.
బాగుంది. ఇప్పుడు ఇప్పుడు pawan kalyan గారు సీఎం గా ఇప్పుడు ఎప్పుడు సీఎం గా చూస్తారు మీరు?
జై janasena. pawan kalyan గారిని సీఎం గా చూడాలని ప్రతి ఒక్కరికి ఆశ ఉంటుంది. ఉండకుండా ఆంధ్ర రాష్ట్రంలో ఉండే ప్రతి ఒక్క జన సైనికుడికి, వీర మహిళకి ఉంటుంది. కాబట్టి కూటమి ప్రభుత్వం యొక్క నిర్ణయాలు స్వాగతిస్తాం కాబట్టి దాన్ని ఖచ్చితంగా కళ్యాణ్ గారి నిర్ణయమే మా నిర్ణయం అని భావిస్తాం.
అంటే మోడల్ తెలియట్లేదు మాకు. ఆ, మరి మీరేమెవరు?
ఉన్నాం మనం ఈ రోజు మేడం మేడం గారు ఇప్పుడు ఈ యొక్క పార్టీ ఆవిర్భావ దినోత్సవానికి ఎంతమంది వచ్చే అవకాశం ఉంది?
అంబులెన్స్ కు దారేవండి.
అలాగే మన సీఎం గారు పంచాయతీ శాఖ తీసుకున్న తర్వాత ఆయన యొక్క అభివృద్ధి ఎలా ఉంది?
ఆ టెంపో వెహికల్ వెనక్కి పంపించేయండి, దానికి ఎలవ్ లేదు.
ఇంత ముందు అభివృద్ధి బాగుందా, లేదా ఇది తీసుకున్న తర్వాత ఇప్పుడు బాగుందా?
అదేమో మళ్ళీ ప్రత్యేకించి చెప్పాలా? ముంజేతి కంకణానికి అర్థమే.
అన్నట్టు ఆయన గ్రామ స్వరాజ్యం గ్రామ
లోపల ఆల్రెడీ పార్కింగ్ ఫిల్ అయిపోయింది. కారుకి పాస్ ఉంటేనే లోపలికి పంపించండి, అదర్వైజ్ don't allow.
Panchayat శాఖ తీసుకున్నారు. గ్రామాలన్నింటినీ కూడా ఒకేసారి రికార్డు స్థాయిలో గ్రామ సభలు నిర్వహించారు. మరి
రోడ్ మీద ట్రాఫిక్ క్లియర్ లేకుండా క్లియర్ చేయాలి janasena వాలంటీర్స్.
చేయించారు. కాబట్టి మనకి వీళ్ళు వచ్చిన తర్వాత
కల్చరల్ వెహికల్ ఏదైతే ఉందో లోపలికి అలౌ చేయండి. టెంపో టెంపో కల్చరల్ వెహికల్ లోపలికి పంప
కూడా veeramahilalu రావడం జరిగింది. అలాగే మేడం, ఇప్పుడు ఈ యొక్క ఈ యొక్క ఆవిర్భావ దినోత్సవానికి ఎంతమంది జనాభా వచ్చే అవకాశం ఉంది?
బాబు అక్కడ అంతమంది అడ్డుకున్నారు, ఇటు రండి, కొంతమంది ఇటు రండి. వివిఐపి ఎంట్రన్స్ దగ్గర అంతమంది ఉన్నారు, వీళ్ళని డ్రైవ్ చేయండి.
ఈ ఏర్పాట్లు ఎలా చేశారు? రేపు రాబోయే కాలంలో ఏమైనా సీఎం చూసే అవకాశం ఏమైనా ఉందా?
వివిఐపి పాస్ ఉంటేనే లోపలికి పంపించండి.
అలాగే ఈ యొక్క ఆయన పంచాయతీ శాఖ తీసుకున్న తర్వాత కొత్తగా అంటే ఇప్పుడు ఏమైనా అభివృద్ధి కార్యక్రమం ఏమైనా కనబడుతుందా?
మీరు అక్కడ కంట్రోల్ చేసుకుంటే ఇక్కడ
డెఫినెట్ గా అండి, మేము మంగళగిరి నుంచి వచ్చాము.
మీరు కూడా వెళ్ళిపోవాలి, ఇక్కడ
janasena veeramahilalu గుంటూరు జిల్లా కార్యదర్శి.
వెళ్ళిపోండి.
ఇక్కడ దాదాపు తొమ్మిది నుంచి పది లక్షల వరకు రావాలని అంచనా. ఇప్పటంలో జరిగిన సభలోనే పది లక్షల మంది వచ్చారు. ఇక్కడికి ఇంకా ఈరోజు పండగ వాతావరణం నెలకొనింది.
janasena వాలంటీర్స్ ఎవరైతే ఉన్నారో విఐపి పాస్ ఉన్న వాళ్ళు మాత్రమే చూసి బారికేడ్ లోపలికి పంపించండి.
పన్నెండేళ్ల కష్టం ఈ రోజు పండగ చేసుకున్నాం. ఆయన డిప్యూటీ సీఎం అయిన తర్వాత హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ పొందిన తర్వాత ఫస్ట్ టైం విజయోత్సవ సభ చేసుకుంటున్నాము.
Janasena volunteers pass holders, V I P, V V I P pass holders మాత్రమే లోపలికి పంపించండి.
ఇది జయకేతనం అని నామకరణం చేయడం అయింది. pawan kalyan గారు వచ్చిన తర్వాత డోలీలలో వెళ్ళి రోడ్లు లేక ఆ, ప్రసూతి వైద్యశాలకు వెళ్ళాల్సినటువంటి స్త్రీలు ఎంతో వేదన చెందుతున్నారు.
విఐపి అమ్మా, విఐపి ఇక్కడ కాదు, వివిఐపినే. విఐపి అటు ఓన్లీ వివిఐపి, pithapuram ఎమ్మెల్యే తాలూకా వీర మహిళ, ఈ మూడు పాసులు.
అటువంటి వాళ్ళకి రోడ్లు వేయించారు ఆయన. చాలా మార్పు వచ్చిందని చెప్ప చెప్పడంలో సందేహం లేదు. రోడ్లన్నీ బాగున్నాయండి. అలాగే పంచాయతీరాజ్ శాఖ అంతా ప్రక్షాళన జరుగుతోంది. ముందు ముందు ఇంకా బాగా చేస్తారు ఆయన.
ఈ బ్యారికేడ్స్ బయట కూడా వెహికల్ స్టాప్ లేకుండా చూడాలి.
తప్పకుండా నెక్స్ట్ సీఎం ఆయనే.
వెహికల్స్ వెహికల్ వెళ్ళిపోవాలి.
వాతావరణం నెలకొంది.
సార్, మేము తిరుపతి నుంచి వచ్చాము. నా పేరు ఆల్వార్ మురళి సార్. తిరుపతిలో ఆర్కే శ్రీనివాసరావు గారిని వైసీపీ వస్తుందని చెప్పి తిరుపతి అంతా వాతావరణం ఉన్న సమయంలో కాపులంతా ఏకమై అరవై పర్సెంట్ ఉన్న కాపులు తిరుపతిలో అరవై మూడు వేల ఐదు వందల ఓటు మెజార్టీతో ఆర్కే శ్రీనివాసం గారిని గెలిపించాము. ఈ రోజు తిరుపతి నుంచి పది కార్లతో మూడు వేల నుంచి ఐదు వేల మంది మంది మేము జన సైనికులు కానీ వీర మహిళలు కానీ ఈ pithapuram మీటింగ్ రావడం జరిగింది. ఈ పన్నెండవ ఆవిర్భావ దినోత్సవానికి విజయవంతం కావాలని pawan kalyan గారు మన రాష్ట్రంలో అత్యధికంగా మెజార్టీతో గెలవడం అది ఉత్తమైన ఉద్యమం ఇది. ఈ ఉద్యమంలో pawan kalyan స్వార్థం నిస్వార్థం ఏమిటంటే దాదాపు ఆయనకి రోజుకు రెండు రెండు వే రెండు లక్షల రెండు కోట్ల ఆదాయం వచ్చే పీటీపీలో సంస్థానాన్ని వదిలేసి మన మన ప్రజల కోసం, వీర మహిళల కోసం, వీర మహిళల కోసం, మన జన సైనికుల కోసం పోరాడడం జరిగింది. ఈ జన ఈ సైనికుల్లో ఈ అవకాశం, ఈ శక్తి ఆయనకి ఇవ్వాలి. అదేవిధంగా జన సైనికులకి ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పిస్తాను కల్పిస్తామని చెప్పడం కూడా జరిగింది. ఆ ఇది శక్తి రావాలి.
అసలు.
యాభై ఇరవై తొమ్మిదవ సంవత్సరంలో సీఎం కావాలని కూడా ప్రార్థిస్తుంటూ జై janasena, జై pawan kalyan.